హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఇది వచ్చేసి గురువారం రోజు తీసిన vlog అండి. గురువారం రోజు నేను సాయిబాబా పూజ చేసుకుంటాను కదా, అందుకే దేవుని రూమ్ అంతా రెడీ చేసుకుంటూ ఉన్నాను. మామూలుగా అయితే నేను గురువారం పూజ చేసుకోవాలంటే బుధవారం రోజే పటాలు తుడిచేసుకొని ఇంకా విగ్రహాలన్నీ కడిగి పెట్టుకుంటాను. ఇంకా ఆ రోజు అయితే మా ఆయనకు కూడా ఇంట్లోనే అనమాట ఆఫీస్ వర్క్. ఇంకా అందుకే మా ఆయన క్యారియర్ చేసే పని కూడా లేదు కదా పొద్దున్నే లేచి, అందుకు కొంచెం నిదానంగా చేసుకుంటున్నాను పనులన్నీ. అంటే పూజ చేసుకోవాలని ఆరున్నరకు లేచాను. ఆరున్నరకు లేచినా కూడా ఇంట్లో కసువులంట, ఇల్లు తుడుచుకోవడం అవన్నీ పనులు ఉంటాయి కదా, అవి అయ్యేసరికి ఏడు పది అట్లా అయిందనమాట టైము. మళ్ళీ నా స్నానం అంట, నా స్నానం అయి పూజ రూమ్కి వెళ్దామనే టైంకి మా లక్కీ లేచాడనమాట. ఇంకా మా లక్కీ లేచాడంటే ఇంకా వానితోనే టైం సరిపోతుంది. వాడి స్నానం అంట, వాడి బాత్రూమ్ అంట, అన్నీ వాని పనులే ఉంటాయన్నమాట. ఇంకా మా లక్కీని రెడీ చేశాకనే ఇంకా పూజ రూమ్ అంతా రెడీ చేసుకుంటూ ఉన్నాను.
వస్తుంది.
ఏం చేస్తున్నావు లక్కీ?
బొరుగులు.
నువ్వే చేస్తున్నావా?
అత్తగారు లాగా ఇక్కడ కూర్చొని చేయించాలి మాకు.
ఏంటది?
బేబీ ఇడ్లీ.
అది బాగుంటుంది అనుకుంటా.
మ్మ్, బాగుంటుంది.
అది బాగుంటుంది కానీ నేను తినను. కానీ తింటా.
అవి తింటేనే మంచి ప్రోటీన్, ఇంత హెల్దీ అవుతారు పిల్లలు.
తినాల పప్పులు.
కానీ నేను అది తినను.
ఇంకా ఇక్కడ మా లక్కీ అయితే వాళ్ళ నాన్నకి హెల్ప్ చేస్తున్నాడంట. హెల్ప్ అంటే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అవన్నీ వాడు కూడా వేస్తాడంట. మళ్ళీ భయం అన్నమాట, చెయ్యి ఎక్కడ కాలుతుందో అన్నట్లు, అందుకే దూరం నుంచి వేస్తా అంటాడు. ఇంకా ఆ రోజైతే మా ఆయన మా లక్కీ కోసము బొరుగులు టిఫిన్, ఇంకా చిన్న ఇడ్లీలు ఉంటాయి కదండి, చిన్న చిన్న ఇడ్లీలు అవి చేస్తున్నాడు. బొరుగులు టిఫిన్ అయితే తిని వెళ్తాడు. ఇంకా చిన్న చిన్న ఇడ్లీలు ఉన్నాయి కదా, అవైతే క్యారియర్ పంపించచ్చు కదా అన్నట్లు చేస్తున్నాడు. ఇంకా నేను పూజ చేసుకుంటున్నాను కదా, బాబా పూజ. బాబా పూజ అంటే కొంచెం లేట్ అవుతుందండి, కనీసం అంటే ఒక గంట పడుతుంది. అందుకు నేను పూజ చేసుకుంటున్నాను అని చెప్పి మా ఆయన టిఫిన్ చేస్తున్నాడు. నేను మామూలుగా అయితే చామంతి పూలు, రోజా పూలు అన్నీ కలిపి పెడుతూ ఉంటాను కదా దేవుడి ఫోటోలకి. ఇంకా ఆ రోజు అయితే డేరా పూలు మాత్రమే పెట్టాను, చామంతి పూలు లేవన్నమాట. కానీ చామంతి పూలు పెడితే కొంచెం ఎల్లో కలర్ ఉంటుంది కాబట్టి ఆ పూలు షో ఉంటుంది ఫోటోలకు కూడా. ఉత్త డేరా పూలు పెట్టింటే నాకు అంత అనిపించలేదన్నమాట. రెండు కలిపి పెట్టింటే ఇంకా బాగుండేది.
ఇంకా హారతి లాస్ట్లో హారతి ఇస్తాం కదా, హారతి పాట వచ్చేసి సాయిబాబా దివ్య పూజ బుక్లోనే ఉంటుందండి. లాస్ట్లో మన పూజ అంతా కంప్లీట్ అయిపోయాక లాస్ట్లో హారతి ఇచ్చేటప్పుడు ఆ పాట పాడుతూ హారతి ఇస్తాను బాబాకైతే. ఇంకా ఆ పాట అయితే తెలుగు పాట అయితే కాదండి, హిందీ భాషలోనే ఉంటుంది. అంటే హిందీ పాటని తెలుగు మాటల్లో ఇచ్చారనమాట. ఇంకా అది చూసే పాడుతూ ఉంటాను. మామూలుగా అయితే నాకు ఆ పాట నోటెడే అనమాట, వచ్చేస్తుంది. కానీ అక్కడక్కడ మర్చిపోతూ ఉంటాను. మధ్య మధ్యలో చూసుకుంటూ పాట పాడుతూ హారతి ఇచ్చేస్తాను. నా సాయిబాబా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత మా లక్కీ క్యారియర్కి అయితే చెప్పాను కదా చిన్న చిన్న ఇడ్లీలు అని చెప్పి, అవైతే క్యారియర్లో పెట్టేశాను. మా లక్కీ క్యారియర్ కూడా రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా మా ఆయన కాఫీ ఇద్దామని చెప్పి మా ఆయన పాల ప్యాకెట్ తీసుకొని రమ్మని చెప్పాను. నేను మామూలుగా చెప్తూ ఉండేదాన్ని కదా, మేము కిందనే పోపించుకుంటాం పాలని చెప్పి. ఈ మూడు రోజుల నుంచి పాలు లేవని చెప్పారు. అసలు పాలు ఇవ్వడం లేదంట ఆవు అయితే. అందుకే మేమైతే పాల ప్యాకెట్ తెచ్చుకుంటూ ఉన్నాము. మన ఇంటి దగ్గర పోయించుకుంటే పాలకి ఇంకా ప్యాకెట్ పాలకు చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. మన ఇంటి దగ్గర పాలైతే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా. ప్యాకెట్ పాలంటే అంత టేస్టీగా ఉండవు. ఏమంటే వాళ్ళు ఏవో కలిపింటారు చిక్కగా ఉండేదానికి. ఇంకా తర్వాత ఇక్కడైతే మా ఆయన కాఫీ ఇచ్చేసాను, మా లక్కీని కూడా రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా మా లక్కీ అయితే స్కూల్కి స్టార్ట్ అయిపోయాడండి. ఈ స్కూటీ వచ్చినప్పటి నుంచి స్కూటీలోనే వెళ్తున్నాడు అనమాట స్కూల్కి అయితే. పక్కనే అండి స్కూల్ అయితే, చాలా దగ్గర, నడిచి వెళ్ళిపోవచ్చు. కానీ స్కూటీ వచ్చినప్పటి నుంచి స్కూటీలోనే వెళ్తున్నాడు. అంటే వాళ్ళ నాన్న ఇంట్లో ఉన్నప్పుడు తీసుకొని వెళ్తాడు, ఆఫీస్కి వెళ్ళిపోయాడంటే నేను వెళ్తాను అనమాట. అంటే నడిచి వెళ్తాము, స్కూటీలో కాదు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా మా తులసి చెట్టుని, మొత్తం ఆ తులసి ఆకుల పైన అంతా ఏదో తెల్లగా వచ్చేసిందండి. మేమైతే అక్కడికి తులసి చెట్టు పైన అన్ని గింజలు ఉంటాయి కదా పొడవుగా, అవన్నీ తీసామన్నమాట. అక్కడికి అవన్నీ ఉంటే చెట్టు ఇంకా బతకదేమో అన్నట్టు తీసేసాము. అవన్నీ తీసినా కూడా ఏంది అసలు మార్పే లేదండి, అలానే ఉండిపోయింది చెట్టు అయితే. ఇంకా ఇక్కడ చూస్తున్నారా రోజా పువ్వు చెట్టుకైతే పువ్వు అయితే వచ్చేస్తా ఉంది, మొగ్గ వచ్చింది, అది కొంచెం కొంచెం విచ్చుకుంటూ ఉంది. ఇంకా ఈ డేరా చెట్టుకైతే దీనికి మొగ్గలు వచ్చినాయి, కానీ మొగ్గలు వచ్చి కూడా చాలా రోజులు అయిపోయిందండి. ఇంకా పూలు మాత్రం ఇంకా రావడం లేదు. ఇంకా తర్వాత ఈ చిన్న చిన్న చెట్లు అయితే బాగానే ఉన్నాయి, బాగా బతికాయి ఇవైతే. ఇంకా ఈ చిన్న మొక్క కూడా చాలా బాగా వచ్చిందండి, చాలా పైకి వస్తా ఉంది. ఇంకా ఈ చిన్న పూలు రోజ్ కలర్ పూలు ఉన్నాయి కదా, ఆ మొక్కకు కూడా ఏదో తెల్లగా వచ్చేసిందండి, తెల్లగా ఆకుల పైన. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, నేను మొన్న ధనియాలు వేసానని చెప్పాను కదా, ధనియాలు వేసింటే దాంట్లో ఒకే ఒక మొక్క వచ్చింది. ఇదైతే ఎండుమిర్చి విత్తనాలు వేసాను కదా, ఎండుమిర్చి విత్తనాలకు దానికైతే బాగా వచ్చాయండి మొక్కలు, దీనికైతే ఏం రాలేదు. ఇది చూస్తున్నారా, దీనికి కూడా ఏదో తెల్లగా వచ్చేసిందండి దానిపైన ఆకుల పైన.
ఇదైతే మొన్న నేను చెప్పాను కదా, మా ఫ్రెండ్ ఇచ్చింది, దాని విత్తనాలు వేసానని చెప్పి, దానికైతే చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చేసాయి. ఇంకా మనీ ప్లాంట్, కపరిల్లాక్ ప్లాంట్ అవన్నీ చాలా బాగున్నాయి. దానికేమి తెల్లగా ఏం రాలేదన్నమాట. ఆ మూడు మొక్కలకు మాత్రమే వచ్చాయండి తెల్లగా. అలా ఎందుకు వస్తుందో కూడా తెలియడంలే మాకైతే. అదేమన్నా దానికి ఏమన్నా మందు కొట్టాలేమో చూడాలైతే. ఇంకా తర్వాత తులసి చెట్టు దగ్గర గుమ్మం దగ్గర నేను ముగ్గు వేశాను కదా, అది చూపిద్దాంలే అని చూపిస్తున్నాను. ఇంకా తర్వాత ఇందాక నేను బాబా పూజ చేసుకున్నాక నేను పూజ రూమ్ చూపిలేదు కదా మీకు డెకరేట్ చేసుకున్నాక, మీకు చూపిద్దాంలే అని మళ్ళీ వీడియో తీసి చూపిస్తున్నాను. నేను చెప్పాను కదా ముందే మీతో, ఇంకా నేను బాబా పూజ కొన్ని రోజులు మానేసిన్నాను, మళ్ళీ స్టార్ట్ చేసుకున్నానని చెప్పి. ఎప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి అసలు స్టాప్ చేయలేదండి, చేసుకుంటూనే ఉన్నాను, ప్రతి గురువారం చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దామని వాషింగ్ మిషన్ వేస్తూ ఉన్నాను. ఇంకా నేనైతే అప్పటికి టిఫిన్ తినలేదన్నమాట, అప్పటికే టైం లేట్ అయిపోయింది. ఇంకా రాత్రే జ్యూస్కి నానబెట్టినాను, జ్యూస్ చేసుకుందామని చెప్పి మా ఇద్దరికి. ఇంకా దానికోసం అయితే జ్యూస్ కోసం యాపిల్, దానిమ్మ పండు గింజలు ఒలిచి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత జ్యూస్ అయితే రెడీ చేసుకున్నానండి మా ఇద్దరికి, నాకు మా ఆయనకి ఇద్దరికి. ఇంకా బొరుగులు టిఫిన్ చేసినాడు కదా మా ఆయన, మా ఆయన అయితే పొద్దున్నే తినేశాడు మా లక్కీతో పాటు. నేను ఇప్పుడు తింటున్నాను, జ్యూస్తో పాటు తిందాంలే అని చెప్పి ప్లేట్లో పెట్టుకుని ఒక పక్క జ్యూస్ తాగుతూ ఒక పక్క తిందాంలే అని పెట్టుకున్నాను. మామూలుగా అయితే జ్యూస్ లేకుండా టిఫిన్ మాత్రమే తిన్నామనుకోండి కొంచెం ఎక్కువే తింటాము. ఆ రోజు జ్యూస్ కూడా ఉండింది కదా, అందుకే టిఫిన్ కొంచెం తక్కువే తింటున్నాను. మా ఆయన అయితే మీటింగ్లో ఉన్నాడనమాట. ఇంకా మా ఆయనకైతే జ్యూస్ ఇచ్చేసాను, నేను కూడా జ్యూస్ తాగేసి టిఫిన్ తినేసాను. ఆ తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేద్దామని వంట చేస్తున్నాను. ఇంకా ఆ రోజు వంట వచ్చేసి సొరకాయ కొబ్బరి పాలతో కూర చేస్తున్నానండి. నేనైతే ఇక్కడ ఈ రెసిపీని షేర్ చేయడం లేదండి, ఏమంటే ఆ రోజు కొంచెం బిజీగా ఉన్నానన్నమాట. అంటే నేను ఆ రెసిపీని మీతో షేర్ చేద్దాంలే అనుకున్నాను. ఆ రోజు సగం మాత్రమే వీడియో తీసాను, ఇంకా సగం అయితే మధ్యలో ఆపేసాను. నేనైతే వంట చేసుకుంటూ ఒక పక్క వీడియో తీసుకుంటూ ఉన్నానా. ఇంకా మా ఆయన వచ్చేసి ఆ రోజు మార్కెట్కి వెళ్దాంపా అన్నాడు. ఆ రోజు మార్కెట్ అంటే Thursday కదా, ఈ పక్క మార్కెట్ పెడతారనమాట. నేను వచ్చేసి ఆ రోజు సాయంత్రం వెళ్దాంలే అనుకున్నాను. మా ఆయన వచ్చేసి ఆ రోజు సాయంత్రం అయితే ఫుల్ జనాలు ఉంటారు, ఇప్పుడే వెళ్దాంపా అని చెప్పాడు. అంటే అది మా లక్కీ వచ్చే టైం కూడా స్కూల్ నుంచి. ఇంకా సరే అని మా లక్కీని పిలుచుకొని స్కూల్ నుంచి ఇంకా అట్లనే వెళ్ళిపోయామన్నమాట మార్కెట్కి. ఏమంటే మా ఆయనది లంచ్ బ్రేక్ అనమాట ఆఫీస్కి, అందుకే బ్రేక్ పెట్టేసి మార్కెట్కి వెళ్ళిపోయాము. అసలు ఎందుకు వెళ్ళామంటే మార్కెట్కి ఆ రోజు అర్జెంటుగా మార్కెట్లో అయితే అన్నీ పెడుతూ ఉంటారు, కూరగాయలు అనే కాదు సరుకులు, ఇంట్లో వస్తువులు అన్నీ పెడుతూ ఉంటారు. ఇంకా మాకైతే పొంగనాలు వేసే పెనం ఉంటుంది కదా, ఆ పెనం కావాలన్నమాట. మెయిన్ మేము పోయింది ఆ పెనం కోసమే. అంటే మేము ఆన్లైన్లో అయినా పెట్టుకోవచ్చండి. ఒకసారి ఆన్లైన్లో పెట్టినాడు మా ఆయన ఆ పెనంని, అది నాన్ స్టిక్ పెనం పెట్టాడా, దాంట్లో పొంగనాలు సరిగా రావడం లేదనమాట, అసలు అతకపోతున్నాయి అన్నమాట.
అందుకు వేరే పెనం కొనుక్కుందాంలే అన్నట్టు మార్కెట్కి వెళ్ళాము. అక్కడ అన్ని పెడుతూ ఉంటారని చెప్పాను కదా. మాకు కావాల్సింది ఐరన్ ప్యాన్ అండి. ఐరన్ పెనం అయితే కొంచెం బరువు ఉంటుంది, పొంగనాలు కూడా బాగా వస్తాయి కదా, అందుకు ఆడ ఎప్పుడు పెడుతూ ఉంటారు. మేము వెళ్ళిన వేళ విశేషం ఏమో కానీ ఆ రోజు అయితే ఎక్కడ పెట్టలేదండి, ఎక్కడ లేవన్నమాట. చపాతి చేసుకునే పెనం అలాంటివి మాత్రమే ఉన్నాయన్నమాట. ఆ పొంగనాల పెనం ఎక్కడ కనిపించలేదు మాకైతే. అందుకే సరే అంత దూరం వెళ్ళాం కదా, సరే కనీసం దేవుడికి పూలన్నా తెచ్చుకుందాంలే అన్నట్లు పూలు తెచ్చుకున్నాను అంతే. ఇంకా ఇంటికి వస్తూనే సొరకాయ కూర ఉంది కదా, అది సగమే చేసింది వంట. మళ్ళీ ఆ వంట కంప్లీట్ చేసేసుకొని ఇంకా చపాతీ చేసేసుకొని తినేసాము. ఇంకా మా లక్కీ అయితే నిద్రపోయాడు. ఇంకా మా లక్కీ నిద్రపోతూనే ఈ బెడ్షీట్ ఉంది కదండి, ఈ బెడ్షీట్ తెచ్చుకొని వన్ ఇయర్ అవుతుంది. నేను తెచ్చుకున్నప్పటి నుంచి దీనికి దిండు కవర్లు కుడదాంలే అనుకుంటూ ఉన్నానా, అది ఎందుకు కుదరడమే లేదండి. ఇప్పుడు కుదిరిందనమాట. ఇంకా ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, ఇంకా అది పక్కన పోస్ట్ పోన్ అవుతూనే ఉంటుందిలే అన్నట్లు పక్కన తీసి పెట్టుకున్నాను. అదైతే కట్ చేసి కుడదాంలే అని కట్ చేసుకుంటూ ఉన్నాను. అంటే నేను ఎప్పుడూ stitch చేయలేదండి దిండు కవర్లని, ఫస్ట్ టైం stitch చేస్తున్నాను. అంటే నాకు తెలుసు అనమాట ఎట్లా stitch చేయాలో, నాకు కొంచెం ఐడియా ఉంది. కానీ మళ్ళీ యూట్యూబ్లో చూసి ఎలా stitch చేయాలో ఎలా కట్ చేయాలో యూట్యూబ్లో చూసి మళ్ళీ కటింగ్ చేసుకుంటూ ఉన్నాను. అంటే కొంచెం మిస్టేక్ చేసినా మొత్తం క్లాత్ వేస్ట్ అవుతుంది కదా, అందుకే ఒకటి రెండు సార్లు యూట్యూబ్లో చెక్ చేసుకొని కట్ చేస్తున్నాను. వన్ ఇయర్ బ్యాక్ అయితే మేము రెండు బెడ్షీట్లు కొన్నామండి, పెద్ద పెద్ద బెడ్షీట్స్ అనమాట. దీనికైతే మామూలుగా కొన్ని బెడ్షీట్స్కి దిండు కవర్లు వాళ్ళే ఇచ్చేస్తారు, దీనికైతే దాంట్లో క్లాత్లోనే ఇచ్చేసారనమాట, మనం stitch చేసుకోవాలి. నేను బయట ఇద్దాంలే అనుకున్నాను స్టిచ్చింగ్కి, ఎందుకు మనకే మిషన్ ఉంది కదా నేనే stitch చేసుకుంటా అన్నట్లు అలానే పెట్టుకుంటూ వచ్చానా. ఇంకా ఇలా కాదులే అని చెప్పి ఇప్పుడు stitch చేద్దాంలే అని కూర్చున్నాను. ఫస్ట్ అయితే ఒక బెడ్షీట్కి కట్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ ఒకటి బాగా stitch చేసుకున్నాను అనుకోండి, నెక్స్ట్ టైంది నెక్స్ట్ మనకు కొంచెం అలవాటు అవుతుంది కదా, ఎలా stitch చేయాలో ఐడియా ఉంటుంది. అందుకే ఫస్ట్ ఒకటి కట్ చేస్తూ ఉన్నాను. ఈ దిండు కవర్లను stitch చేయడం పెద్ద కష్టమైతే కాదండి, చాలా ఈజీ అనమాట stitch చేయడము. కటింగ్ చేసుకుంటే చాలు, చాలా ఈజీ అనమాట. అంటే పక్కా మెజర్మెంట్ తీసుకోవాలి. అంటే ఒక దిండు పెట్టేసుకొని మా ఇంట్లో దిండు కొలత పెట్టేసుకొని దానికి ఆ పక్క ఈ పక్క కొలత చూసేసుకొని ఆ పక్క టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఈ పక్క టూ ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకొని ఇంకా పైన క్లాత్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి, కింద క్లాత్ కొంచెం తక్కువ తీసుకోవాలి. అలా చూసుకొని కట్ చేసుకున్నామంటే ఇంకా చాలా ఈజీ అనమాట stitch చేసుకోవడము. నేను ఇప్పుడైతే మీకు చూపించడం లేదు ఎలా కట్ చేసుకోవాలి ఎలా మెథడ్ చేసుకోవాలి అని. ఇదైతే stitch చేస్తున్నాను కదా ఫస్ట్ టైము, ఇది పర్ఫెక్ట్గా వచ్చింది అనుకోండి, నెక్స్ట్ టైం ఇంకో బెడ్షీట్ ఉంది కదా దాన్ని కటింగ్ చేస్తాను, అప్పుడు చూపిస్తాను, ఖచ్చితంగా చూపిస్తాను ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఎన్ని ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి అన్నీ చూపిస్తాను, ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఇంకా ఈ బెడ్షీట్ తెచ్చినప్పటి నుంచి ఎప్పుడు వాడిందే లేదండి, ఎప్పుడన్నా డెకరేషన్స్కి వాడుతూ వచ్చాము, వెనకాల డెకరేషన్స్కి మాత్రమే.
అంటే మేము stitch చేసుకోలేదు కదా, అందులో క్లాత్ ఎక్కువ ఉన్నింది, కట్ చేయలేదు, అలానే పెడుతూ వచ్చాము. డెకరేషన్స్ కోసమే వాడుకున్నాం అంతే. మామూలుగా అయితే ఒక బెడ్షీట్లో రెండు దిండు కవర్లు మాత్రమే వస్తాయి కదా, ఇంకా దీనికైతే మూడు వచ్చాయండి. నాకైతే మూడు దిండు కవర్లు stitch చేశాను. అంటే నాకు ఒకటి, మా ఆయనకు ఒకటి, మా లక్కీకి ఒకటి అని మూడు దిండు కవర్లు అయితే stitch చేశాను అనమాట. ఇంకా నేను stitch చేయడం అయితే అప్పుడే కంప్లీట్ అవ్వలేదండి, కానీ సాయంత్రం అయితే అయిపోయింది టైం అయితే. అంటే మూడు దిండు కవర్లు ఇంకా బెడ్షీట్కి సైడ్ సైడ్ని కుట్టాలి కదా, టైం పడుతుంది. ఇప్పుడు అవ్వదులే అని పక్కన పెట్టేశాను. ఆ రోజు సాయంత్రం అయింది కదా, సాయంత్రం పూజ చేసుకోవాలి బాబా పూజ అని చెప్పి ఇంకా పూజ చేసుకుంటూ ఉన్నాను. నేను మామూలుగా అయితే ఆ రోజు ప్రసాదం పెడదాంలే అనుకున్నాను బాబాకి, కానీ ఆ రోజు పొద్దున కుదరలేదనమాట. శనగలు పెడదామంటే ఇంట్లో శనగలు లేవు చూస్తే, ఇంకా సరేలే అని చెప్పి ఆ రోజు సాయంత్రంకి పప్పులు చక్కెర మిక్సీకి కొట్టేసి అది పెట్టేశాను బాబాకైతే. అది కూడా స్వీటే కదండి, అందుకే పెట్టేశాను. ఇంకా తర్వాత నా పూజ అయితే కంప్లీట్ అయింది. సాయంత్రం బాబాకి హారతి కూడా ఇచ్చేస్తున్నాను. ఇంకా ఆ రోజు సాయంత్రము ఏడు గంటలకల్లా మా ఆయన మా లక్కీ ఇద్దరు కటింగ్ షాప్కి వెళ్ళారనమాట, మా
పడిపోయినావు లక్కీ అంటే
కటింగ్
లక్కీ కటింగ్ చేయించేదానికి.
కటింగ్ చేయించుకున్నావు. ఎట్లా చేసినారు కటింగ్ నీకు?
నాకు ఒక క్లిప్ కూడా పెట్టినారు.
ఆ,
నాకు ఒక ప్లేగ్ వస్తే నేను నవ్వినా,
అవునా?
కానీ నవ్వలే.
ఆ, బాగుంది నీ కటింగ్.
నవ్వుకే
చిప్ప కటింగా?
ఏం లేదు, కటింగ్ ఏం లేదు, చిప్ప కటింగ్.
ఉమ్, ఆ.
ఇంకా మా లక్కీకి అయితే తలస్నానం చేయించేసి హెయిర్ డ్రైయర్ పెట్టేశాను. మళ్ళీ జుట్టు ఆరకుంటే మళ్ళీ కష్టం కదండి నైట్ టైము, అందుకే డ్రయర్ పెట్టేశాను.
పాడతావా సాయిబాబా పాట?
ఓం చాయి నమో నమ, శ్రీ చాయి నమో నమ, జై జై చాయి నమో నమ, చగ్గును చాయి నమో నమ, ఓం చాయి నమో నమ, జై జై చాయి నమో.
ఇంకా ఆ రోజు నైట్కి డిన్నర్ వచ్చేసి దోశ వేసుకున్నాము. దోశలోకి పచ్చికారం అండి. పచ్చికారం అంటే టమాటాలు, ఆనియన్, పచ్చిమిర్చి ఉడకబెట్టేసి కుక్కర్లో ఉడకబెట్టిన టమాటాలు, ఆనియన్, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అది చల్లగా అయ్యాక గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక చివర్లో దానికి తిరువాత పెట్టేసుకోవడమే అండి. చాలా బాగుంటుందండి చట్నీ అయితే. దోశలకు కానీ ఇడ్లీలకు కానీ అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఇదైతే మా అమ్మ నాకు నేర్పించిందండి. మా అమ్మ అయితే బాగా చేస్తుందన్నమాట. మా అమ్మని చూసి నేర్చుకున్నాను. నాకైతే చాలా ఇష్టం అనమాట. అందుకే ఎప్పుడెప్పుడు చేసుకుంటూ ఉంటాను. నేను ఎప్పుడైనా చేసినప్పుడు మీకు కూడా చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ఇంకా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత ఆ రోజు మా ఆయన పొద్దున సీతాఫలం తీసుకొని వచ్చాడు. అంటే అందులో కొన్ని పచ్చివి ఉన్నాయి, కొన్ని మాగినట్టు ఉన్నాయి అన్నమాట. పచ్చివి తిన్నామంటే అంత టేస్ట్ ఉండవు కదా, ఏదో ఒగరు ఉన్నట్టు ఉంటాయి. మాగినట్టు అయితే చాలా బాగుంటాయి. అందుకు కొంచెం దాంట్లో పండు మాగినట్టు ఉంటే అవి చూసుకొని తింటూ ఉన్నాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, చాలా తీయగా ఉన్నాయన్నమాట. ఇంకా మా లక్కీని తినమంటే వాడికి వద్దంట. వాడికి ఇష్టం ఉంటేనే తింటాడండి, లేకుంటే తినడనమాట. అంటే ఇందులో విత్తనాలు ఉంటాయి కదా, అందుకు వాడికి అంత ఇష్టం లేదనమాట.
ఇంకా మా లక్కీకి అయితే మామిడి పండు కానీ, వాటర్ మిలన్ కానీ, లేకుంటే ఆరెంజ్ కానీ అలాంటివి బాగా తింటాడు. ఇంకా దానిమ్మ పండు గింజలు కానీ అవి తినడనమాట ఇంట్లో ఉంటే. అందుకే అవి ఎప్పుడైనా ఒలిచి స్కూల్కి పంపిస్తూ ఉంటాను. స్కూల్కి పంపించామనుకోండి, మా లక్కీ ఫ్రెండ్స్ అంట మేడమ్స్ అందరూ ఉంటారు కదా, వాళ్ళ భయంతో అయినా తింటాడనమాట. ఇంకా ఇక్కడ మా లక్కీని చూడండి, అది మొబైల్ స్టాండ్కి పెట్టాను, కావాలని చెయ్యి అడ్డం పెట్టేస్తున్నాడు కెమెరా కనపడకుండా. ఇంకా మా ఆయన కూడా వచ్చేసాడు, మా ఆయనకు కూడా ఇచ్చేసాను తినమని చెప్పి. అందులో రెండే రెండు పండ్లు మాగాయి అనమాట. ఇంకా మిగతా రెండు పండ్లు పచ్చిగానే అనిపించాయి. అవి పక్కన పెట్టేసామనుకోండి, నెక్స్ట్ డేకి కానీ ఆ నెక్స్ట్ డేకి కానీ కొంచెం మాగుతాయి, అవి అప్పుడు తినచ్చు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, దిండు కవర్ అయితే రెడీ అయిపోయిందండి. మూడు దిండు కవర్లు ఇంకా బెడ్షీట్ సైడ్ అంతా stitch చేసేసాను, కంప్లీట్ అయిపోయాయి. అంటే ఇది నెక్స్ట్ డే చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ డే మార్నింగ్ మొత్తం stitch చేశాను. ఇంకా బెడ్షీట్ పైన పరిచినాక దిండు కవర్లన్నీ సెట్ చేశాక నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను ఫస్ట్ భయపడుతూ ఉన్నానండి, ఎలా వస్తుందో ఏమో, stitch చేస్తున్నాను కదా, పర్ఫెక్ట్గా వస్తుందో లేదో అని చెప్పి. కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఫస్ట్ ఒక్కటి కొంచెం లూజ్ లూజ్ వచ్చింది, కానీ మళ్ళీ stitch చేశాను. ఇది నెక్స్ట్ది అనమాట, బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.